హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluki స్వాగతం. ఈరోజు బొంబాయి రవ్వతో రవ్వ లడ్డూలు చేస్తున్నానండి. ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి, ఒక అరకప్పు కొబ్బరి, ఒక కప్పు బావు పంచదార, నాలుగు యాలకులు, జీడిపప్పులు, కిస్మిస్లు కావాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని నెయ్యి వేసుకుని వేడి చేస్తున్నాను. రెండు స్పూన్లు వేసాను. దీనిలో బొంబాయి రవ్వ చక్కగా ఎర్రగా కమ్మటి వాసన వచ్చేదాకా వేయించుదాం. పచ్చిగుంటే బాగుండవు లడ్డూలు, అందుకని చక్కగా ఎర్రగా వేయించుకోండి. లో ఫ్లేమ్లో పెట్టాలి. ఇలా తిప్పుతూనే ఉండండి, లేకపోతే మాడిపోయే అవకాశం ఉంది. స్టీల్ మూకుడు పెట్టాం కదా, చక్కగా వేగిపోయింది. ఇట్లా మంచి వాసన వస్తుందండి. ఇట్లా కొంచెం కలర్ మారాలన్నమాట. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకుందాం. అదే కడాయిలోకి కొబ్బరి కూడా వేసుకుని వేయించుకోవాలి. నెయ్యి అవసరం లేదండి, ఊరికే డ్రై రోస్ట్. ఇందులో ఉన్న తడి అంతా పోవాలి, పోయేదాకా వేయించుకుంటే సరిపోతుంది. ఇది పచ్చి కొబ్బరి అండి, చక్కగా ఇలా ఎర్రగా వేయించేసుకుంటే సరిపోతుంది. కమ్మని వాసన వస్తుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇలా రెండు కలిపి ఒక ప్లేట్లో తీసుకోండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని జీడిపప్పు వేయించుకుందాం. జీడిపప్పు కొంచెం వేగాక కిస్మిస్లు కూడా వేసేద్దాం. జీడిపప్పు తీసేసాక పంచదార వేసుకుందాం. కప్పును ఒక పావు వేసుకుంటే బాగుంటుంది. కొబ్బరి వేసాం కదా, కొంచెం పడుతుంది. ఒక అరకప్పు వాటర్. పంచదార బాగా కరగాలండి.
ఇప్పుడు కొంచెం యాలకుల పొడి వేసుకుందాం. దీనికి పాకం ఏమి రావసరం లేదండి, కొంచెం జిగురు వస్తే చాలు. జిగురు వస్తే చాలు, పాకం అవసరం లేదు. ఇట్లా కొంచెం జిగురు పాకం వచ్చాక ఈ రవ్వను కొబ్బరి వేసేసుకుందాం. ఇట్లా పాకంలో ఉడకనివ్వాలండి, చాలా బాగుంటుంది ఉడికితే. నేను పాలు పోసి కూడా చూపించాను ఒకసారి, ఆ టేస్ట్ వేరు ఈ టేస్ట్ వేరు అన్నమాట. ఇలా ఉడికితే సరిపోతుందండి. కొంచెం ఆరితే గట్టి పడుతుంది. కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటేనే రవ్వ లడ్డు బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. వీటిని ఉండలు చుట్టుకుందాం. చేతికి నెయ్యి రాసుకోండి కొంచెం. ముందు ఇలా చుట్టేసి పెట్టుకుంటే ఆరుతుంది కొంచెంసేపటికి. కొంచెం వేడిగా ఉంది. రవ్వ లడ్డూలు చక్కగా తయారైపోయినాయండి, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి తయారు చేసుకుని చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.